మొత్తం మీద ఆకాశపు తూములు విప్పబడ్డాయి. ఇప్పుడు నీళ్లు ఒక దారగా ప్రవహిస్తుంది. పైనుంచి పడుతున్న వర్షానికి ఒక్కొక్కటి తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగులుతున్నాయి. కళ్ళ ముందే భార్య కొట్టుకొని వెళ్ళిపోతుంది. కళ్ళ ముందే పిల్లగాడు, అప్పుడే పుట్టిన పిల్లగాడి శరీరం మొత్తం కొట్టుకొని పోతుంది. రక్తం ఏరులై పారుతుంది. కళ్ళ ముందు తల్లిదండ్రులు కొట్టుకొని పోతున్నారు.
ఇప్పటి వరకు ఏమని కేకలేశారు?
ఓరి పిచ్చోడా రే, చచ్చిపోతే ఏమొచ్చిందిరా? ఓడలో పోయి కూర్చుంటే ఏమొచ్చిందా? బాప్తిసం తీసుకుంటే ఏముందిరా? సినిమా లేదు, శేఖర్ లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, పిక్నిక్ లేదు, పాడి లేదు అని మాట్లాడారుగా. ఇప్పుడు అందరు కేకలేస్తున్నారు, నోవా మేము చేసింది తప్పే, నోవా తలుపు తీ నోవా. ఓడలో నుంచి నోవహు మాట్లాడుతున్న మాట, తలుపు తీయాలన్న ఆలోచన నాకుంది గాని తాళ్ళపు చెవులు నా దగ్గర లేదు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్లో ఒక మంచి మాట ఉంది, యెహోవా మీకు దొరుకు కాలమందే ఆయనను వెతకండి. ఆయన సమీపంగా ఉండగానే ఆయన చేరుకోండి, వేడుకోండి. దేవుడు దొరికే కాలం అంటే దాని అర్థం ఏంటి? దొరకని కాలము కూడా ఒకటి రాబోతుందని. దొరుకుతున్న ఈ శుభ సందర్భంలో ఎవరైతే ఆయన మాటకు లోబడి, ఎవరైతే ఆయన మాటకు విధేయత చూపించి కట్టబడి ప్రయాసపడుతున్న ఈ ఓడలోనికి ఎంతమంది ప్రజలైతే రావటానికి ఇష్టపడుతున్నారో వారందరి జీవితాలను దేవుడు అత్యద్భుతమైన జీవితాలుగా ఈ రాత్రి మార్చుటకు శక్తిమంతుడై ఉన్నాడు.